ఒంటి మామిడి ఒట్టేసి చెప్పింది దివ్యమ్మ గెలుపు నీదేనని. ప్రత్యర్థి పార్టీ తాట తీస్తాం, నీ గెలుపే మా ధ్యాస శ్వాస, నిజాన్ని గెలిపిస్తాం, నిజాయితీకి పట్టం కడతాం. కోన గుండె చప్పుడు యనమలే, మాయా శక్తుల మాటలు నీటి మూటలని తేలిపోయాయి. ఇక ఏ శక్తికి నీ విజయాన్ని ఆపే దమ్ము లేదు, నీ వెంటే నిలుస్తామని మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో జననేత్రితో ఒంటి మామిడి ప్రజలు ఇచ్చిన భరోసా ఇది.
మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన ఇవాళ తొండంగి మండలం ఒంటి మామిడిలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జయహో దివ్య, జై యనమల, జై జై ధ్వానాలతో జనప్రభంజనం మోగించింది. కోనలో యనమల దివ్య జైత్రయాత్ర అప్రతిహతంగా కొనసాగుతుంది. ఓటర్లను నేరుగా కలిసి వారి సమస్యలను మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా అడిగి తెలుసుకుంటున్న మేడం దివ్య నేనొస్తా, మీ సమస్యల పరిష్కార మార్గం చూపించే బాధ్యత తనదేనంటూ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేషులతో కలిసి వచ్చిన ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్యకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. సూపర్ 6 పథకాలను వివరించిన దివ్య అభివృద్ధి, సంక్షేమ పథకాల కోసం ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరారు.
తొండంగి మండలంలో గడప గడప కార్యక్రమంలో ఒంటిమాడు గ్రామంలో యనమల రామకృష్ణ గారి కుమార్తె యనమల దివ్య గారిని మేము ఒంటిమాడు ప్రతి ఒక్కరు కూడా అధిక మెజార్టీతో గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా ఒంటిమాడు తొండంగి మండలం మొత్తం కూడా పసుపు నీళ్ళతో కడిగేయాలని ప్రతి ఒక్కరు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకే ఓటేయాలని, జగనన్న పోవాలని, సైకో పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున కంకణం కట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున జగనన్న పాలన కోసం ప్రతి ఒక్కరు కూడా మనం ఎంతో మంది సిగ్గుపడుతున్నాం. అన్న పోవాలి, దరిద్రం పోవాలి, జగనన్న ఈ రోజు నుంచి మా దాంట్లో ప్రతి ఒక్కరు కూడా, మా యూత్ ప్రతి ఒక్కరు కూడా, ఒంటిమాడు గ్రామం తొండంగి మండలం ప్రతి ఒక్కరు కూడా దివ్యమ్మ గారి అడుగుల్లో ప్రతి ఒక్కరు నడిచి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా పసుపు నీళ్ళతో 30,000 మెజార్టీతో మేము దివ్యమ్మ గారిని గెలిపించుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున జగనన్న ఎంత మోసం చేశాడో, జగనన్న ఎంత ద్రోహం చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఈ రోజున దివ్యమ్మ గారిని 30,000 మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. మేమందరం కూడా దివ్యమ్మ గారిని గెలిపించుకుంటాం.
మండలం అలాగే మన తుని నియోజకవర్గ ఇన్ఛార్జి యనమల దివ్య మేడం గారికి, అలాగే మన ఎంపీ ఉదయ్ కుమార్ గారికి మేము ఎంతగానో ప్రయాసపడి, ఎంతగానో యూత్ గురువులు అందరూ ఒక అండర్స్టాండింగ్తో ఉండి ఎంతగానో ప్రయాసపడి చేస్తున్నాము. అలాగే దివ్య మేడం గారిని మేము బంపర్ మెజార్టీతో 30,000 ప్లస్ కానీ మైనస్ లేకుండా మేము 30,000 ప్లస్గా మేము చేసి విజయవంతం చేస్తామని, అలాగే ఎంపీ గారిని కూడా మేము కూడా నడిచి అతని అడుగులో నడుచుకుంటూ మేము విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే మా ఊరు సపోర్టు, అలాగే మన నియోజకవర్గం మొత్తం కార్యకర్తలే కానీ నాయకులే కానీ మొత్తం అందరూ సపోర్ట్ చేసి మన దివ్య మేడం గారి వెనకాల నడిచి వాళ్ళ మెజారిటీతో గెలిపించాలి. అలాగే కొంచెం కార్యకర్తలు కూడా మనం ఏ గ్రామానికి ఉందో ఆ గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఉన్నాయి కాబట్టి ఆ పాంప్లెట్ ప్రతి ఒక్కరికి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. ఎందుకంటే కొంతమందికి ముసలి ఉంటారు, తెలియదు. వాళ్ళకి తెలియని వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే వాళ్ళు తెలుసుకొని ఏ దేనికి ఓటు వేయాలో దేనికి వేయకూడదో వాళ్ళకి చెప్తే ఆ విధంగా నడుచుకుంటారు. ఎందుకంటే కొంచెం వైసీపీ నాయకులు కూడా కొంచెం కుట్రలు కుతంత్రాలు మొత్తం చేసుకొని తిరుగుతున్నారు. అందువల్ల దాని నుంచి మనం బయటకు పడాలంటే ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఎందుకు పథకాలు ఇచ్చాడు, ఎందుకు పథకాలు ఇవ్వడం, ఎందుకు జనాలు అమ్మి మళ్ళీ 2024లో వస్తే ప్రజలందరూ అడుక్కుందంటే రోడ్ల మీద ఉండి. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం అప్పుడు 2015లో టీడీపీ ప్రభుత్వంలో ఎన్ని పథకాలు వచ్చాయి. అలాగే మనకి 5 రూపాయల క్యాంటీన్ పెట్టారు చంద్రబాబు గారు, అవి కూడా తీసి పడేశారు. పథకాలు పెట్టారు, అన్న క్యాంటీన్ మొత్తం పథకాలు పెట్టారు, రుణమాఫీ చేశారు. ఏ జాబ్ క్యాలెండర్ తీస్తున్నారు, జాబ్ క్యాలెండర్ ఒక క్యాలెండర్ తీసారా? సంవత్సరం మామూలు క్యాలెండర్ తీశారు అంతే. జాబ్ క్యాలెండర్ మాత్రం ఏమి అలాంటి లేదు. ఎందుకు? అదొక పరిపాలన, అదొక అడుక్కుంటూ పరిపాలన. టీడీపీ మనం గెలుచుకుంటే, ఈసారి టీడీపీ మనం గెలుచుకుని అందరూ ఒక మాట ఉండి ఒక అడుగుజాడలో నడుచుకుని టీడీపీని గెలుచుకుంటే రేపన్న రోజుల్లో మనం భవిష్యత్తులో కొంచెం ముందు అడిగేస్తాం. కాబట్టి మన జాబులు కూడా పొందే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కలిసి టీడీపీకి అలాగే జనసేన ఎంపీ గారికి కలిసి ఒట్టు చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, అలాగే మన కార్యకర్తలు, మీ కార్యకర్తలు అందరూ ఇంటింటికి మన గ్రామానికి, ప్రతి గ్రామానికి ఏ ఊరుకున్నారో ఆ ఊరు గ్రామానికి అందరికీ ప్రతి ఒక్కరు మీరు ఇంటింటికి వెళ్ళి చెప్పండి. ఎందుకంటే ఇది మనం ప్రెస్టేజ్గా తీసుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు డబ్బులతో కొంతమంది చూస్తున్నారు, కానీ డబ్బులు కమ్మడిపోరు జనాలు ఇప్పుడు తెలుసుకున్నారు చాలా వరకు. ఎందుకంటే డబ్బులు కమ్మడిపోరు జనాలు లేరు ఇప్పుడు. ఎందుకు అందరూ తెలుగుతో ఉన్నారు, అందరూ డబ్బులు తీసుకుంటారు కానీ ఓటు మాత్రం టీడీపీకి. ఎందుకంటే మన టీడీపీకి డబ్బులు ఇచ్చిన వద్దు, ఎందుకంటే అది ప్రజల డబ్బు, ప్రజల డబ్బే కాబట్టి ప్రజల డబ్బు మనకి ఇస్తున్నారు కాబట్టి మనం తీసుకుందాం. కానీ డబ్బులు వద్దని అనొద్దు. డబ్బులు తీసుకొని మనం టీడీపీకి సైకిల్ గుర్తుకనే గ్లాస్ గుర్తుకే వేద్దాం ఓటు. ఎందుకంటే వాళ్ళతో గెలుపుకుంటే రేపొద్దున్న భవిష్యత్తులో మనం చాలా ఫ్యూచర్ లో ఆనందంగా బతకచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, జాబులు చేయొచ్చు, చాలా భవిష్యత్తు ఉంది. అమరావతి కూడా మనకి రాజధాని లేదు. ఎందుకంటే అమరావతి కొండలు మొత్తం అమ్మి మొత్తం తీసుకున్నారు కాబట్టి మనకి రేపన్న రోజుల్లో చంద్రబాబు వస్తే రాజధాని ఉంటుంది. దానికి మీరు అందరూ సహకరించి కార్యకర్తల నాయకులు మొత్తం ఊరు ప్రజలందరూ
మేమందరం కూడా యనమల దివ్య గారి పక్షా నుండి గెలిపించాలని మేమెంతో యూత్ అందరం కూడా మేము ఎంతగానో ప్రయాసపడుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా యనమల రామకృష్ణ గారు ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన మచ్చలేని చంద్రుడు.
ఎందుకంటే ఆయన్ను 35 సంవత్సరాలు ఆయనతో మేము తిరుగుతున్నాం, కానీ అతను చాలా మంచి వ్యక్తి. ఆయన యొక్క మంచితనాన్ని చూసి తుని నియోజకవర్గంలో అన్ని వర్గాల నుండి కూడా తెలుగుదేశం పార్టీలో మరి పరుగెత్తుకుంటూ అన్ని కులాల వాళ్ళు కూడా వస్తున్నారంటే అది యనమల రామకృష్ణ గారి యొక్క మంచితనం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మరి రాబోయే తరంలో యువతకు మంచి భవిష్యత్తు ఇస్తానని, ఉద్యోగాలు ఇస్తానని, అలాగే ప్రతి మహిళకు నెలకు 15,000 ఇస్తానని, నెల నెలకు 1500 ఇస్తానని, అలాగే నిరుద్యోగ భృతి ఇస్తానని, అలాగే మరి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తానని, అలాగే పెన్షన్ 4,000 ఇస్తానని, వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తానని మేనిఫెస్టోలు పెట్టుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, యనమల దివ్య గారికి గెలుపు కొరకు నిరంతరం కృషి చేస్తామని.
ఒంటిమామిడిలో ఒక యుద్ధ బేరు మొదలైంది. ఈ యొక్క మన దివ్యమ్మ గారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి, అలాగే మన యొక్క ప్రజల యొక్క కష్టాలు తీరిపోవడానికి ఈ రోజు చేస్తున్న ఒక యుద్ధం. ఎందుకంటే ఆ సైకో పాలన పోయి అభివృద్ధమైన ప్రజాపాలన రావాలని ప్రజలు ఎంతో కనకం కట్టుకొని, కనకం ఎంత సంకల్పంతో, ఎంత దృఢ సంకల్పంతో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క వృద్ధాప్యంలో ఉన్న తాత కూడా ఒక కసితో, ఒక పట్టుదలతో రోడ్డు మీదకి వచ్చి ఎలాగైనా మన దివ్యమ్మ గారిని, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని ఉత్సాహంతో, ఎంతగానో కసితో ముందు ఉరకలేస్తున్నారు. యువత అయితే ఉరకలేస్తున్నారు. ఈ ఉరకలు చూసి వైఎస్ఆర్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క సైనికుడు వలె అక్కడ మన పవన్ కళ్యాణ్ గారు నిద్ర లేకుండా, కంటి నిండా కునుకు లేకుండా ఎంతగానో ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం ఆ జనసేన పార్టీ చేస్తున్న కృషి కోసం అందరూ ఒక ఉత్సాహంతో, ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు. ఎందుకంటే మనందరికీ పెద్ద అయినటువంటి మనం నరేంద్ర మోడీ గారు మన దేశానికి, మన రాష్ట్రానికి ఒక ఎన్నుముక లాంటి వారు. అటువంటి మోడీ గారు మనకు సపోర్ట్ ఉండడం వల్ల మనం చేసుకునే ఎంతో పుణ్యం. ఎందుకంటే ఈనాడు జరుగుతున్న అక్రమాలకు, దురాలోచనలకు అన్నిటికీ మూల కారణం ఈ సైకో పాలన, ఈ జగన్ ఒకటే చిన్న గులకరాయితో కొట్టించుకొని ఇదేదో ప్రజలు కొడేసినట్టు, ఇదేదో తెలుగుదేశం ప్రభుత్వం కొడేసుకుని ఎంతో చిన్న పిల్లడు చేసిన నాటకాలు ఆడితే మా కాడ సాగదమ్మా నీ నాటకాలు. ఎందుకంటే నేను పాతాళం తొక్కే రోజు అది నరుకుతున్నాం. ఈ పాలన అంటే ఒక గులకరాయితో కొట్టించుకుని ప్రజలకు పాలన చేసి ప్రజలతో సబాస్ అనిపించుకోవాలి తప్ప ఈనాటి మన నరేంద్ర మోడీ పాకిస్తాన్ రైలు ఎలా పరిగణించారు
యువత అంతా తెలుసుకోవాల్సింది అంతా మన ప్రభుత్వాన్ని మార్చుకొని తెలుగుదేశాన్ని గెలిపించుకొని మన బ్రతుకులు మనం మార్చుకోవాలి. ముందుకంటే యువత బాగుపడాలన్నా, మన చదువులకు విలువ ఉండాలన్నా మన రాష్ట్రాన్ని బాగు చేసుకొని మన అభివృద్ధిని మనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు చదువు, ప్రతి ఒక్కరు డిగ్రీ బీటెక్ అందరూ చదివారు. చదివినా ఆ చదువు తగ్గట్టు ఏ ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగాలు వచ్చినా వాలంటీర్ పెట్టాడు. డిగ్రీ చదువుకున్న వ్యక్తికి, ఇంజనీర్ చేసుకున్న వ్యక్తి 3,000కి 5,000 సంపాదిస్తున్నారు. నువ్వు ఆ 3,000 సంపాదించి ఏ కూలి పని అయినా చేసుకోవచ్చు. ఈసారి ఆ 3,000కి 5,000కి 15,000 కాకుండా నీ అమూల్యమైన ఓటు, నీకు అంబేద్కర్ ఇచ్చిన ఓటుని ఉపయోగించుకొని నీ జీవితాన్ని మార్చుకునే విధానం అంబేద్కర్ ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మీరు మార్చుకొని ఈ ఎలక్షన్ తెలుగుదేశాన్ని గెలిపించి మీ అభివృద్ధి, మన దేశం, మన ఆంధ్ర రాష్ట్రం మనం డెవలప్ చేసుకొని మన ఉద్యోగాలు మనం గెలిపించుకుందాం. ఈ టీడీపీ గెలిపితే 20 లక్షల పోస్టులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని విషయం. 20 లక్షల పోస్టులు డిఎస్సి తీస్తారు. ఈ డిఎస్సి ప్రతి ఒక్కరు చదువుకున్న విలువకి కాపాడుకోవాలంటే తెలుగుదేశం గెలిపించి మన జీవితాలు మార్చుకుందాం. జై హింద్.